Anchor సుమకు షాక్ ఇచ్చిన యంగ్ హీరో. తెలుగు బుల్లితెరపై తన అద్భుతమైన యాంకరింగ్తో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు Suma కనకాల. టాలీవుడ్ లో మేజర్ ఆడియో ఫంక్షన్లకు ఖచ్చితంగా సుమనే వ్యాఖ్యాతగా వ్యవహరించాలనే స్థాయికి ఎదిగిపోయింది. ఇక టీవీ ఛానల్స్ లో యాంకరింగ్ గా ఎన్నో ప్రోగ్రామ్ చేస్తున్నారు. తాజాగా యాంకర్ సుమకు ఒక యంగ్ హీరో పెద్ద షాక్ ఇచ్చాడు. వివరాల్లోకి వెళితే శర్వానంద్ హీరోగా నటించిన శతమానం భవతి చిత్రానికి సంబంధించిన ఆడియో వేడుక సందర్భంగా ముఖ్య అతిథిగా హీరో Raj Tarun విచ్చేశారు. ఇక డయాస్ పై Raj Tarun మాట్లాడుతున్న సందర్భంగా Suma ఒక చిలిపి ప్రశ్న వేసింది. అవును, మీరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు అని. దీనికి Raj Tarun ఇచ్చిన సమాధానం విని సుమతో సహా అందరూ షాక్ అయ్యారు. యాంకర్ సుమని పట్టుకుని యంగ్ హీరో ఎంత మాట అన్నాడో తెలుసా, మీకు ఇంకా పెళ్లి కాకపోయి ఉంటే తప్పకుండా నేనే పెళ్లి చేసుకునేవాణ్ణి అంటూ సుమకు భలే షాక్ ఇచ్చాడు. యాంకర్గా అందరికీ పంచులు వేసే సుమకే పంచ్ పడిపోవడంతో అందరూ గొల్లున నవ్వారు.